కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం వద్ద విదేశీ బైకుల సందడి. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దర్శనార్థం తెలంగాణ భక్త బృందం కాణిపాకంకు చేరుకున్నారు. తెలంగాణ భక్తులు కాణిపాకంకు రావడంలో ఎలాంటి విశేషం లేకపోయినా వారు వచ్చిన వాహనాలను చూసి అక్కడి ప్రజలు, భక్తులు నోరెళ్లబెట్టేలా చేశాయి. సినిమా స్టైల్లో ఓ మిత్రుల బృందం తెలంగాణ నుండి పుదుచ్చేరి, అక్కడి నుండి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దర్శనం కోసం చిత్తూరు జిల్లాకు వచ్చారు. అయితే వారు తీసుకువచ్చిన అన్ని వాహనాలను చూసి ప్రజలు, భక్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. కేవలం విదేశాల్లో మాత్రమే లభ్యమయ్యే హార్లీ డేవిడ్సన్, BMW, ఇతర ఫారిన్ కంపెనీలకు చెందిన అత్యంత ఖరీదైన బైక్లతో రైడింగ్కి వచ్చారు. వాటిని ఆలయ పరిధిలో విడిచి వెళ్లడంతో కాణిపాకంలో నివాసం ఉంటున్న ప్రజలు, దర్శనానికి వచ్చిన భక్తులు ఆ ఫారిన్ మోడల్ బైక్స్ను తిలకించసాగారు. అంతేకాక వాటిపై కూర్చొని ఫోటోలకు సైతం ఫోజులు ఇచ్చారు. దాదాపు 12 కొత్త రకమైన వాహనాలను చూసిన స్థానికులు ఒక్కో దాని విలువ 20 నుంచి 50 లక్షలు ఉంటుందనుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు.
35 lakhs.
బక్కబాబు వెనక్కి రా.
వెయిట్ వెయిట్, బండి ఒకసారి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయను.
హాయ్, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ నుంచి కోయంబత్తూర్ ఇషా యోగాకి వెళ్ళి, అక్కడ నుంచి రామేశ్వరం శివాలయంకి వెళ్ళి, ధనుష్కోడి, పాండిచ్చేరి వెళ్ళి, ఇక్కడ కాణిపాకం విఘ్నేశ్వరుని దర్శించుకొని ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం.
మీ పేరు సార్? మీ పేరు?
ఎవరు?
మీ పేరు ఏం పేరు?
నా పేరు నరసింహారావు, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ బిజినెస్.